శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈ చక్కటి బుధవారం అమావాస్య తర్వాత వృద్ధిచంద్రుడుగా మనకు అనేక విజయాలు ఇచ్చే రోజుగా మొదటి రోజుగా ఈరోజు ప్రారంభమైనది. అందువల్ల తిథి తదియ, అలాగే నక్షత్రం చిత్తా నక్షత్రం. రెండు పాదాలలో కన్యారాశిలో చంద్రుడు నుండి జన్మరాశి తులారాశిలోకి చంద్రుడు రావడం జరుగుతుంది. ఇక్కడ చంద్రుడు రావడం తులారాశిలో మంచిది, చాలా సంతోషం, చాలా ఆనందాన్ని, వినోదాన్ని, అలాగే ఆత్మవిశ్వాసం కానీ ప్రేమ, అనురాగం, వాగ్దాటి వరం అన్నీ సమకూర్చే స్థానంలో మొదటి స్థానానికి వచ్చారు. కానీ ఇక్కడ కుజగ్రహం కూడా ఉన్నది. అందువల్ల అత్యంత శక్తివంతుడైన కుజుడితో చంద్రుడు కలవబోతున్నాడు. అక్కడే మన మనసులు రెండు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఒక మనసు ప్రశాంతత, చాలా జరిగిన సంఘటనలు, అలాగే ఏదో మనసు ఇబ్బందులు కలిగినట్లు కనిపిస్తుంది. ఒక మనసు తీవ్రతమైన అలజడి, మానసిక ఒత్తిడి, గందరగోళం, ఇది ఒక రకంగా ఉంటుంది. అందువల్ల ఈ 2.5 రోజుకి ఈ చంద్రుడు ఇక్కడే పాదాల చిత్తా నక్షత్రంతో అలాగే స్వాతి నక్షత్రంతో ప్రయాణం చేస్తుంటారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకమైన విషయాలలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కోర్టు విషయాల్లో ఉన్న వారికి విజయం కలిసి వస్తుంది. అందువల్ల తుది తీర్పు శుభంగా మనకు కలగడానికి అవకాశం ఉండే రోజు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రత్యేకతగా వాళ్ళకు పలుకుబడి, వాగ్దాటి వరం చాలా ఉన్నత స్థితికి ఉంటుంది. మనకు మధ్యతరగతి కుటుంబాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పరిస్థితులు మార్పు కనబడుతుంది, మానసిక ఒత్తిడి ఉంటుంది, అలజడి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే అదృష్టం ఉంటుంది, అలాగే సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది, అలాగే కర్తవ్యం కూడా చేసుకోవాలి. అలాగే మొదటిది కర్తవ్యం, తర్వాత ఇలాంటిదన్నీ కూడా మనకు వీలు దొరికితేనే అన్నీ దొరుకుతుంది. సుఖమైన అలాగే కార్యక్రమాలు విజయం కలగాలన్నా, సంతోషం కలగాలన్నా కూడా వీలు దొరికి మనం సంతోషంగా ఉండేలాగా మనమే ప్రయత్నించుకోవాలి.
అందువల్ల తల్లిగారి యొక్క ఆరోగ్య విషయాలలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. మీ యొక్క శరీరములో కూడా అలజడి కలిగే శరీరములో ఆరోగ్య విషయాలలో ప్రత్యేకతగా ఉండాలి. అందువల్ల మనం చాలా వరకు ఆహార నియమాలని పాటిస్తూ ఈ గ్రహాల రీతిగా కొద్దిగా ఇబ్బందుల్లో శుభగ్రహాధిపతి బుధుడు కానీ రవి కానీ, ఇక్కడ ఎప్పుడైనా కానీ బుధుడు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆరోగ్యరీతిగా గ్యాస్కి సంబంధించిన అంటే కడుపు ఉబ్బసం అలాగే ఇబ్బందిగా ఉన్నట్లు కనిపిస్తుంటుంది. అందువల్లే మనం యోగా అలాగా మెడిటేషన్ చేయడం వల్ల సూర్య నమస్కారం చేసి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందుతారు. ఈరోజు బుధవారం, బుధుడికి అధిపతి అయిన శ్రీరాముల వారి గుడికి కూడా వెళ్ళొచ్చు. ప్రశాంతత, మంచి భవిష్యత్తు కలిగించడానికి అవకాశం. మళ్ళీ ఉద్యోగ విషయాలలో ఈరోజు మీరు మీ ఉద్యోగ విజయాల కోసం పోరాటం చేస్తున్న నిరుద్యోగులకి ఈరోజు వాళ్ళు పాల్గొంటున్న కంపెనీలోకి, ఇంటర్వ్యూలోకి ప్రతి ఒక్కరికి చాలా విజయాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీ యొక్క మేధస్సు చాలా బలంగా ఉంటుంది. ఈరోజు క్లుప్తంగా మీరు పోరాటం చేయండి, మీ ఉద్యోగం మీ చేతికే వస్తుంది, అది అదృష్ట యోగంతో. అలాగే ప్రత్యేకత పిల్లలు విద్య విషయాల్లో చాలా మానసికంగా చదివినట్లే చదివి ఏదో చదివేస్తున్నాను అని తల్లిదండ్రులని ఇబ్బందులు కలిగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళని గమనించుకోవలసిన రోజు ఈరోజు. అందువల్ల ప్రత్యేకంగా వాళ్ళపైన దృష్టి పెట్టాలి. వాళ్ళకి అవసరానికి సంబంధించిన విషయాల్లో, విద్య విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే తులారాశికి పంచమ రాశిలో రాహు. ఈ పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నట్లు కనిపిస్తూ విద్య విషయంలో కొంచెం సానుకూలత తక్కువగా ఉండేటట్లు కనబడిస్తున్నాయి. అందువల్ల మీరు దాన్ని గమనించి చాలా జాగ్రత్త తీసుకోవడం, వాళ్ళ విద్య విషయంలో ఎదుగుదలకి మీరు ప్రయత్నించాలి. మళ్ళీ భార్యాభర్తలు, వీళ్ళకి ఎప్పుడు ప్రేమతో చాలా సంతోషంగా ఉన్నవారు ఉన్నారు. అలాగే కొద్దిమంది ఒకరు మాట్లాడితే ఇంకొకరు మాట్లాడడం, అతి ఆవేశంతో ఒకరికి ఒకరు కొద్దిమందికి ఇబ్బందులు కలిగించుకుంటారు. అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఐకమత్యం అవ్వాల్సిన పరిస్థితి వచ్చినది. శుక్రుడేమో సూర్యుడు ఇంట్లో ఉండడం వల్ల ఖచ్చితంగా భార్యాభర్తలందరూ కూడా ఐకమత్యంతో ఉండండి. ఎక్కువగా గొడవలు వచ్చినా ఒకరిపైన ఒకరు యుద్ధం చేయకుండా జాగ్రత్త పడి ఒక్క గడియ కానీ ఒక నిమిషం, ఇంతకు ముందంతా ఇప్పుడు మనం టైం చూస్తుంటాము, ఇంతకుముందు గడియల్లో ఉన్నింది, గడియ విగ్గడియ అంటే ఇలా గడియ విగ్గడియల్లోకి మనం ఉండేటప్పుడు అందువల్ల చెప్తుంటారు పూర్వీకుల్లో, ఆ విష గడియల సమయంలో జాగ్రత్తగా ఉంటే చాలు. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా వీళ్ళు గమనిస్తూ వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవాలి. ఇక్కడ వ్యాపారం జరిగినట్లే ఉంటుంది కానీ ఫైనాన్షియల్గా చాలా సమస్య ఉన్నది ప్రతి ఒక్కరికి కూడా. తులారాశి వ్యాపారస్తులు చాలా ఆర్భాటం, మంచి వ్యాపార రంగంలో ఎన్నో ప్రయత్నాలు చేసినా జరిగినట్లు జరిగి కొద్దిగా డెఫిసిట్లో అనేది కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల మనసులో కొంచెం గందరగోళం ఉంటుంది. అందువల్లే మీరు ప్రత్యేక దృష్టి పెట్టి జాగ్రత్తగా వ్యాపార అభివృద్ధికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈరోజు తులారాశి వారికి గోచార రీతి ఫలితాలలో విద్య, ఉద్యోగ ప్రయత్నాలు విజయం పొందుతారు. ప్రేమ విజయం సంపుటంగా ఉంటుంది, దాంతో ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్య విషయం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ధన సంపాదన విషయం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది, దానికి ఎటువంటి డోకా లేదు. అలాగే స్నేహితులు, మనం ఇష్టపడుతున్న వ్యక్తులు మనకు సహకారం అందించడానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు.